హాయ్ ఫ్రెండ్స్, ఉప్పు చేప వంకాయి కర్రీ. ఉప్పు చేపలు నెక్స్ట్ ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయలు కోసుకొని పక్కన పెట్టండి. తర్వాత మనం ఉప్పు చేపలను ఎలా క్లీన్ చేసుకోవాలన్నది నేను కూడా పెట్టాను, అది కూడా చూడండి. ఉప్పు చేపలు అయితే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఉప్పు చేపలు వాసన రాకుండా ఉండాలి అన్నది దీంట్లో అసలు మెయిన్ కారణం. అసలు మనం ముందుగా ఉప్పు చేపలను తీసుకొని దాన్ని కట్ చేసి దాన్ని క్లీనింగ్ చేసుకోవాలి. ముందుగా దా మొత్తం క్లీనింగ్ చేయాలి. వెనకాల ఉన్న వాటినన్నిటిని తీసేయాలి. అలా గీకితే రాదు, ఇలాగ నెమ్మదిగా చాకుతో ఇలా అంటే చాలు వచ్చేస్తుంది మొత్తం. చూసారా ఎంత నీట్గా వెనకాల వచ్చేస్తుందో, రిమూవ్ అయిపోతుంది మొత్తం. తర్వాత తోకను కట్ చేసుకొని దాన్ని నెమ్మదిగా అలా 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 గీకితే దాని మీద ఉన్న పొలుసు కానీ కొంచెం పోతుంది. అలాగే మిగతా అన్నిటిని కూడా అలాగే క్లీన్ చేసుకోవాలి. మనం అంతలోకి పక్కన వేడి నీళ్ళు పెట్టుకొని పెట్టుకొని వేడి చేసుకొని ఆ నీళ్ళను ఒక గిన్నెలో బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలోకి ఇవన్నీ ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ ఆ వేడి నీళ్ళు గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం కడిగిన తర్వాత ఆ నీళ్ళను వంపేయాలి. చూసారా, కొంచెం అలా అలాగా అందులో నాని ఉంటాయి కదా, దానివల్ల అలా అలా గిగ్గనే అదంతా పోతుంది, దానికి ఉన్న పులుసు అంతా. తర్వాత మళ్ళీ వేడి నీళ్ళు కొంచెం పోయాలి. పోసి పక్కన పెట్టుకోవాలి. అందులోకి బాణీ పెట్టి బాణీలో నూనె పోసుకొని కొంచెం మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఆ నూనెలో వేసి కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం కడుక్కున్న ఉప్పు చేపలు దాంట్లో వేయాలి. అంతకుముందేమో అందరూ నూనెలో వేపి వేస్తే వాసన వచ్చేస్తుంది. అలా కాకుండా దీంట్లో వేస్తే మనకి ఎండు చేపల వాసనే రాదు. దాంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు వేసి మగ్గనివ్వాలి. ఉప్పు మీకు తగినంత వేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత అందులోనే వంకాయ ముక్కలు వేసేసి బాగా కలపాలి. అయ్యో ఇక్కడ మర్చిపోయిన ఫ్రెండ్స్, మనం వేపిన ఉప్పు చేప ముక్కలను పక్కన పెట్టుకోవాలి తీసి. నేను ముక్కలు వేసేసాను కదా, వంకాయ ముక్కలు వేసేసిన తర్వాత తీసాను ఆ ముక్కల్ని. ఎందుకంటే బాగా మగ్గిందనుకో అవి విడిపోతాయి. విడిపోకుండా ఉండడానికి మనం అవి పక్కన పెట్టాలి.
పక్కన పెట్టిన తర్వాత అవి మగ్గిన తర్వాత కొంచెం టమాటాలు, కారం వేసి బాగా మగ్గనివ్వాలి. అప్పుడు మనం ఉప్పు చేప ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి దాంట్లో వేసేసేయాలి. వేసి కొంచెం వాటర్ పోసేసి బాగా కలపనివ్వాలి. బాగా మగ్గనిచ్చిన తర్వాత చూసారా, కొంచెం బాగా మగ్గింది. మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అది కొంచెం చూసారా, ఉప్పు చేప ముక్కలు ఏమి మనకి ఎరగల, ఉప్పు చేప ఉప్పు చేపలాగా కనబడుతుంది మనకి. చూసారా, బాగా అసలు ముక్కలు కూడా విడిపోలా. దాంట్లోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి మగ్గనివ్వాలి ఒక ఐదు నిమిషాలు. అంతే, వేడి వేడి ఉప్పు చేప వంకాయి కూర curry ready. Like and subscribe. Thank you. అంతే, సర్వింగ్ బౌల్లో తీసుకొని మనం సర్వ్ చేస్తే అయిపోతుంది. గుమగుమలాడే ఎండు చేప వంకాయ కూర కర్రీ రెడీ.